రెడీ. నమస్కారం బాబు వీరసింహారెడ్డి గారు.
నమస్తే.
ఏ లేదండి, 2 రోజులు లేట్ అయిపోయిందండి, మేము వడ్డీ తెద్దామనండి. ఇవ్వండి బాబు ఈ నెల వడ్డీ.
ఏ వడ్డీ అయ్యా? మీ తమ్ముడు ఎప్పుడు కూడా ఇల్లు మాకు అమ్మేశాడు కదా, దానికి వడ్డీలకి అన్నిటికీ సరిపోయింది.
మా తమ్ముడు అమ్మేశాడండి.
ఆ, నీ సంతకం అయితే నీ సంతకం కూడా చేశాడు.
ఏంటి నా సంతకం లేకుండా?
ఇదిగో సాక్ష్యం, అదో మెసేజ్ కూడా ఉంది అందులో.
ఆ మెసేజ్ ఇచ్చారండి. అయ్యో మా రెడ్డి గారు చదివారు రాత్రి.
కింద కూడా సంతకం చూసుకోండి.
తోబుట్టు తమ్ముడని, నా తమ్ముడని, ఊరికి మంచి చేస్తాడని, డాక్టర్ని చేస్తాడని నా ఉన్న ఆస్తి అంతా అమ్మి వీడి కోసం పెడితే వీడు ఇంత మోసం చేస్తాడని నన్ను. వీడి స్నేహితుడు ఇంకొకడు ఉన్నాడండి. మా ఆవిడ పేరున ఒక అరెకరం ఉంది, అవసరమైతే అది అమ్మేసైనా సరే ఊరికి ఓ డాక్టర్ని తెస్తానండి నేను.
ఏంటి మీరు డాక్టర్ తేవడం ఏంటండి? మా రెడ్డి గారు తమ్ముడు డాక్టర్ ఉన్నాడు, అక్కడ హాస్పిటల్ కడతాం, మేము
అంటున్నాడు.
ఏ డాక్టర్ అన్నా సరే నేను కష్టపడి నా అరెకరం అమ్మేసైనా నా ఒంట్లో ఓపుకున్నంతకాలం అయినా వాడిని డాక్టర్ చేస్తానండి.
కడతాం. మీరేం చేస్తారు? కంగారు పడకండి. ఏ
వస్తానండి.
జస్ట్ 1 మినిట్.
ఏంటి అతను సంతకం పెట్టలేదండి, మళ్ళీ తోక తేడుతాను చూడండి.
మీరు సంతకం కూడా చేయరమ్మా.
నాకు వాడి వద్దు, వాడు నా తమ్ముడే కాదండి.
మీరు కూడా ఒక సంతకం చేయండి మరి.
నేను
పెట్టండి సంతకం పెట్టించండి, మళ్ళీ రేపు తేడా చేస్తారు. అందాక ఇంటి మీద పెట్టించండి, తర్వాత చూద్దాం. తేడా చేసిరా ఉన్నాడు ఈయన. ఏ మాటలు మాటలా ఉండవు కానీ
మాట తప్పనండి, మాట తప్పే వంశం కాదు మాది. తీసుకోండి, చెప్పండి వాడికి. వాడు అమెరికా వెళ్ళిపోయినా సరే, ఎక్కడికి వెళ్ళిపోయినా సరే, ఈ ఊళ్ళో మాత్రం అడుగు పెట్టొద్దు. నేను డాక్టర్ని చేసే వరకు నిద్రపోనండి. ఇదిగోండి మీ పెన్ను.
ఎలా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి వెళ్ళి.
చూద్దాం చూద్దాం, అలా అంటే చూద్దాం మనం. సరే చూద్దామండి.